Welcome to RSR news.
ముఖ్యమంత్రి అయ్యాక ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఆ పదవి చేపట్టాక ఈ రోజు రాష్ట్రంలో మొదటి తారీఖుని మనం జీతాలు ఇస్తా ఉన్నాం, మొదటి తారీఖునే పెన్షన్లు ఇస్తా ఉన్నాం. ఎప్పుడూ లేని విధంగా 3000 నుంచి ఒకేసారి 4000 పెంచడమే కాకుండా మొదటి నెలలో 3000 కలిపి మొదటి నెలలోనే 7000 పెన్షన్ ఇచ్చాం. ఒక్క పెన్షన్కి 35,000 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని మనం అందరం కూడా మర్చిపోకూడదు. అలాగే ఒకసారి మొదటిసారి ఒక్కొక్క నియోజకవర్గానికి 25 కోట్లు ఇచ్చారు, రెండోసారి మళ్ళీ 25 కోట్లు ఇచ్చారు. ఇప్పుడంతా కూడా ఎన్ఆర్జీఎస్ నిధుల్లో రోడ్లన్నీ, మౌలిక సదుపాయాలన్నీ కూడా బ్రహ్మాండంగా చేస్తా ఉన్నాం. పోలవరం పరుగులెడతా ఉంది, అమరావతి బ్రహ్మాండంగా పని జరుగుతూ ఉంది. విశాఖలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ అంటే దాన్ని ఆపగలిగాం. విశాఖలో రైల్వే జోన్ కార్యాలయం అంటే దానికి శంకుస్థాపన చేయించుకోగలిగాం. చదువుకున్న మన పిల్లలకు ఉద్యోగ అవకాశాలు రావాలంటే, ఏదైతే సాఫ్ట్వేర్ రంగం కానీ పరిశ్రమలు కానీ రావాలంటే ఆ అవకాశాలు వచ్చే ఏర్పాటు చేయడానికి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ చేస్తున్నటువంటి కృషిని మనం అవుట్ రైట్ గా అంటూ ఇందాకే తమ్ముడు ఎక్కడ అయినా ఎక్కడ మరి ఇబ్బంది పడకుండా మొదట్లో ఏదో కొంత ఒక రోజు రెండు రోజులు ఇబ్బంది పడినా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రానికి భవిష్యత్తు ఉండదని నాయకుడి ఆలోచనలు, ప్రజల ఆలోచనల మేరకు మేము కూడా అవుట్ రైట్ గా కష్టపడి మరి మేము కూడా మీ అందరితో పాటు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా 7 నియోజకవర్గాల్లో మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేసాం. నేను కూడా అందరితో కూడా మమేకమయ్యాను. మరి మన 7 నియోజకవర్గాలు కూడా జిల్లాలో 7కి 7 కూడా కూటమి శాసనసభ్యులు ఈవేళ గెలిపించిన సందర్భం ఒకసారి మీరు.